హలో నమస్తే అందరికీ. beerakaitukkupachadi ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా పల్లీలు అయితే ఇలా వేయించి అయితే పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొద్దిగా ప్యాన్లోకి ఆయిల్ వేసి తగినంతగా పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకొని ఇది కొద్దిగా వేగుతుంది అనుకున్నప్పుడు ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న ఈ బీరకాయ తొక్కంతా తీసి ఇందులో వేసేయండి. ఇప్పుడు ఒక టమోటో, అలాగే కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు ఇవి అన్నీ వేసేసి ఒక్కసారి బాగా కలిపేసేసి మూత పెట్టేయండి. కొంచెం దగ్గరకంట మగ్గుతుంది అనుకున్నప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసి చూడండి. ఇది కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్ట్గా అనిపిస్తుంది. ఎప్పుడు కొత్తిమీర వేయను, ఈసారి అయితే కొత్తిమీర వేసి చేస్తున్నాను. సూపర్గా ఉంది, అందుకే ఈ వీడియో అయితే చేశాను. ఇక ఇవి చల్లారాక మిక్సీలో అయితే వేసేయండి. ఇందులో వేసేటప్పుడు కొంచెం ఉప్పు అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి బరకగా, అంటే మరీ మెత్తగా కాకుండా బరకగా కొంచెం వేసుకుంటే టేస్ట్గా అనిపిస్తుంది. ఇప్పుడు తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ వేసి కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా వేసి దోరగా వేగిన తర్వాత ఇందులో వేసి కలిపేయండి. సూపర్గా ఉంటుంది మరి.